మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వారి ముద్దుల కుమారుడు లోకేష్ బాబు గారు ఇద్దరు కలిసి సంయుక్తంగా తల్లికి వందనం అనే పథకాన్ని లాంచింగ్ చేస్తూ వారు మాట్లాడిన మాటల వారి భాషలోనే చెప్తా ఉన్నా నేను. నేను ఏం మాట్లాడినారు వాళ్ళిద్దరు అంటే కన్నా, తల్లికి వందనం పథకాన్ని ఇచ్చిన మాట ప్రకారం పూర్తి చేసినాం. ఎన్నికల కంటే ముందు నేను ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు ఉండారో వారందరికీ నలుగురు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, ఇద్దరు పిల్లలున్నా, ఒక్క పిల్ల ఉన్నా సంపూర్ణంగా నేను ఇచ్చినాను, ఇచ్చేసినాను. ఎంతమందికి ఇచ్చినాను అనేదానికి కూడా ఆయన మాటల్లో ఆయన చెప్పినది ఏంటంటే అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి ఇస్తానామని చెప్పినాడు. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి ఇచ్చినా అని చెప్పినాడు. ఇంకా ఆయన లోతుగా పోతూ, ఇంకా అంతటితో ఆగకుండా లోతుగా పోతూ ఏ ఏ కులానికి ఎంతెంత ఇచ్చినది కూడా రాసి చెప్పినాడు. బీసీ కమ్యూనిటీకి ఇరవై తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మందికి అని చెప్పినాడు. ఎస్సీ కమ్యూనిటీ వారికి పదకొండు లక్షల డెబ్బై ఆరు వేల మందికి అని చెప్పినాడు. ఎస్టీ కమ్యూనిటీ వారికి నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మందికి అని చెప్పినాడు. మైనారిటీ వారికి అరవై ఆరు వేల ఐదు వందల మందికి అని చెప్పినాడు. ఈబీడబ్ల్యూసి అంటే పేదరికంలో ఉండే అగ్రవర్ణాలకు సంబంధించిన వారికి ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల మందికి అని చెప్పినాడు. కలిపి అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది అని చెప్పినాడు. అయితే ఆయన చెప్పిన ఈ ఐదు లెక్కలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అగ్రవర్ణాలు, పేదరికంలో ఉండే ఈ ఐదు కమ్యూనిటీలు, ఇంకా రాష్ట్రంలో ఉండేది అవే, ఇంకా వేరే కులాలు ఏమి లేవు. కలిపితే యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల మంది అవుతారు. ఇది అరవై ఏడు లక్షలు కాదు, ఆయన చెప్పిన లెక్క మొట్టమొదట తప్పు. అరవై ఏడు లక్షల ఇరవై ఆరు వేల నూట అరవై నాలుగు మంది అని చెప్పినాడు. ఆయన చెప్పిన కులాల వారిగా అయితే యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల మంది. మరి ఏమి లెక్క తప్పే అని చెప్పి మనం ఒకసారి ఆలోచన చేస్తే దానికి మళ్ళీ మనం లోతుకు పోయి ఒకసారి నేను చూసుకోగలిగితే నాకు అర్థమైనది ఏంటంటే కనుక, ఇప్పుడు ఇస్తాండేది ఆ యాభై నాలుగు లక్షల మందికేనంట ఇప్పుడు ఇస్తాండేది. మరి అరవై ఏడు లక్షలు ఎందుకు చెప్పినాడు అంటే కనుక ఇక్కడ ఇచ్చినాడు ఈ జీవోల వల్ల, ఆయన ఇచ్చిన జీవోలో ఇచ్చినాడు. ఏమని ఇచ్చినాడు అంటే కనుక, యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మంది మందికి ఇప్పుడు మేము గుర్తించినాము, నెంబర్ ఆఫ్ వెరిఫైడ్ బెనిఫిషియర్స్ గుర్తించినాము, ఇస్తానాము. ఒక ఐదు లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల రెండు వందల అరవై ఐదు మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంట. ఫస్ట్ క్లాస్లో జాయిన్ అవుతారు కదా, ఒకటో క్లాస్. ఒక ఐదు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు మందిని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతారు చూడి, వాళ్ళని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంట. ఏదైనా రికార్డ్ సక్రమంగా లేకపోవడం వల్ల అందుకోలేని వాళ్ళను ఒక ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల అరవై మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంట. ఇంకా ఇతర కారణాల చేత ఒక తొంభై వేల మందిని, ఇవన్నీ కలిపితే ఇంకా ఒక పదమూడు పద్నాలుగు లక్షలు రావచ్చు అనే ఉద్దేశంతో పక్కన పెట్టుకున్నాడు. అంటే ఆయన మాటల్లో ఈరోజు ఇస్తూ ఉండేది తల్లికి వందనం యాభై నాలుగు లక్షలు. ఇది నా నేను చెప్పే ఈ సోది అంతటికీ కారణం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి యొక్క భాషకు ఆంతర్యం ఏంటంటే, నిన్నటి దినము తల్లికి వందనాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ఉండే వాళ్ళకి ఇచ్చినది ఎంత అంటే యాభై నాలుగు లక్షల మందికి. ఆడబిడ్డ నిధికి సంబంధించిన పదహైదు వందల రూపాయలు ఇస్తానన్న డబ్బు పీ ఫోర్కు అనుసంధానం చేస్తే ఈ పథకం క్లియర్ అయినట్ట. నిరుద్యోగ భృతికి సంబంధించిన పథకాన్ని స్కిల్ డెవలప్మెంట్కు నువ్వు అనుసంధానం చేసి పథకం క్లియర్ చేసినారంటే చేసినట్ట. జిల్లాలకు మాత్రమే పరిమితం చేసి పల్లె వెలుగులు బస్సులు మా ఆడోళ్ళ ముఖాన బస్సులు కొట్టి ఆ బస్సులలో కుక్కి యాభై మంది ఎక్కాల్సిన బస్సులో నూట యాభై మందిని ఎక్కించి రాసి రంపాల పెట్టి ప్రయాణాలు చేయిస్తే ఆ పథకం అనుకూలతన వారిని బాధ పెట్టేదానికే. ఇరవై ఆరు వేల రూపాయలు రైతుకి ఇస్తామని చెప్పి ఆరు వేల రూపాయలు ఈరోజు ఎగరగొట్టి ఇరవై వేలే ఇచ్చే క్రమంలో, అది కూడా ఒక సంవత్సరం ఎగరగొట్టి ఆ ఇరవై వేల రూపాయలు కూడా మూడు విడతలుగా ఇచ్చే క్రమంలో సక్రమైన పద్ధతి. డెబ్బై మందికి పడి గ్యాసు, ముప్పై మందికి ముప్పై మందికి గ్యాస్ పడి డెబ్బై మందికి గ్యాస్ లెక్క పడకపోతే ఇప్పటికి మీరు విచారించుకోలేకున్నారు సక్రమంగా పడిందా పడలేదా అని చెప్పి. తల్లికి వందనం స్పష్టంగా చెప్తాను కదా, నువ్వే చెప్పినావు ఇరవై మూడు లక్షలని, ఇచ్చంటే యాభై నాలుగు లక్షలు, పదహైదు చెప్పినావు పదమూడు ఇచ్చానావు, సమాధానం చెప్పు. ఇన్ని అవకతవకల మధ్య ఇంత ప్రజలకు నష్టం కలిగించే పద్ధతుల్లో నువ్వు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల యొక్క క్రమం అమలు జరిగే తీరు ఈ విధంగా ఉంటే, నిన్న మళ్ళా మీ అబ్బా కొడుకులు మాట్లాడే మాటలు ఏంటంటే, సంపద సృష్టించిన, ఆదాయం పెంచిన, నేను ఆస్తులు కొదవ పెట్టలే, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసిన అంటున్నాడు. ఏడ చేసినాడు?
ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఎక్కడైనా ఈ రాష్ట్రంలో కనిపించిందా? నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు మధ్యలో ఆగిపోయి ఉంటే దాన్ని ముందు కదిలించేదానికి మీకు శక్తి లేదు. ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగలే, ఒక్క ఇటుక పెట్టలే, తట్టెడు మట్టి మీరు గడ్డకు తీసినది లేదు, ఒక్క నిర్మాణం చేపట్టింది లేదు, చెప్పిన సంక్షేమ పథకాలు ఇచ్చింది లేదు, సంపద సృష్టించింది మరి ఎక్కడో. జనానందరికీ కనపస్తాండేది అప్పులు తీసుకొచ్చినది కనపస్తాంది. ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో మీరు అప్పు చేసినది కనపస్తాంది. ఈ రాష్ట్రంలో కనిపిస్తాండేది ఏంటంటే అప్పులు. ఈ రాష్ట్రంలో కనిపిస్తాండేది ఏంటంటే పద్నాలుగు, పన్నెండు, పదకొండు, ఎనిమిది, ఆరు సంవత్సరాల పిల్లల పైన మానభంగం చేసి హత్యలు. ఎనభై మూడు లక్షల మందికి పేద విద్యార్థిని విద్యార్థులకు తల్లికి వందనం అమలు చేయి, ఫీజు రీఎంబర్స్మెంట్ అందరికీ అమలు చేయి, ఆరోగ్యశ్రీ పథకాన్ని మళ్ళీ పునర్జీవనం తీసుకురా, యాభై సంవత్సరాలకే పెన్షన్ అమలు చేయి. నువ్వు చెప్పిన ఈ ఆరు పథకాలతో పాటు ప్రధానమైనటువంటి ముప్పై ఒక్క పథకం ఆరు కెమెరాల మధ్యలో అంగీకరించినాడు లోకేష్. నువ్వు ఎన్ని అమలు చేస్తే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అధికార ప్రతినిధి, రెండుసార్లు ఎమ్మెల్యే, అన్నిటికంటే మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల, రాజశేఖర రెడ్డి పట్ల, జగన్ పట్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల పట్ల కోసుకుంటూ కూడా ఈ రక్తంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులే కనిపిస్తారు. అంత అభిమానం ఉండే మనిషిని నేను సైతం ఈ ఆరు పథకాలు, ఈ ముప్పై ఒక్క పథకాలను అమలు చేస్తే నీకు పాలాభిషేకం చేస్తా, నీకు పాలాభిషేకం చేస్తా నీకు నేను. నువ్వు అమలు పరచనంత వరకు ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదిక చేసుకొని ఈ ప్రజల పక్షాన మా గొంతు ఎప్పుడు కూడా నినదిస్తానే ఉంటుంది, నిన్ను ప్రశ్నిస్తానే ఉంటుంది. నువ్వు ఆడబిడ్డనిది ఇయ్యాల్సిందే, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇయ్యాల్సిందే, ఎనభై మూడు లక్షల మందికి అమ్మఒడి వేయాల్సిందే, రైతులకు ఇరవై ఆరు వేల రూపాయలు పంట సహాయానికి చేయాల్సిందే, మూడు సిలిండర్ల లెక్క అందరికీ పడాల్సిందే, బస్సులు పల్లె వెలుగు బస్సులు కాకుండా ఇచ్చాపురం వరకు జిల్లాల పరిధి కాకుండా రాష్ట్ర చివరి అంచుల వరకు నీ బస్సులు మా ఆడవాళ్ళు తిరగలిగినప్పుడు, యాభై ఏళ్ళకే నువ్వు పెన్షన్ ఇవ్వగలిగినప్పుడు, ఫీజు రీయింబర్స్మెంట్ అమలు చేయగలిగినప్పుడు, ఆరోగ్యశ్రీని సక్రమంగా అమలు చేయగలిగినప్పుడు, అసంపూర్ణమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేయగలిగినప్పుడు ఎస్ అభినందిస్తాం.